ఆమె ఎంకయ్యమ్మ, నాలుక క్యాన్సరా?
ఇంకా
ఏ ఊరి మీది?
మాది పెదలంక. నేను క్యాన్సర్ వచ్చి 4 ఆపరేషన్ చేశారు. అయ్యగారి కాడికి వెళ్ళిన తర్వాత హైదరాబాదు నాకు తగ్గింది. మాట కూడా రాదన్నారు, అన్నం తినలేకపోయాను. దేవుని కృప వలన, అయ్యగారి ప్రార్థన వల్ల నాకు తగ్గి ఇప్పుడు అన్నీ తింటున్నాను. దేవునికే స్తోత్రం, అయ్యగారికి వందనాలు. కొడుకు కోడలు కూడా వచ్చారు.
ఈ మనిషి ఏ ఊరి మీది?
పెదలంకయ్య.
అప్పుడు హైదరాబాద్కు వచ్చినప్పుడు నాలుకకి ఏమైంది?
ఆపరేషన్ చేశారయ్యా, క్యాన్సర్ అని చెప్పి. 4 కోసారు, మడతేసి కుట్టారు.
కోసారా, కట్ చేశారా?
అది ఊడొచ్చిందంట. ఏసయ్య అన్నానంట, ఊడొచ్చింది.
ఇంత లోతు గుంట ఉంది కదా నాలుకలో, ఇంత లోతు, ఇంత గుంట ఎంత ఉంది?
గాయం ఉంది, గుంట అంత ఉందయ్యా.
అంత లోతుకి గుంట ఉంది.
మెతుకులు కూడా పోయి రాలేకపోయా, తినలేకపోయా దాన్ని. అయ్యగారి కాడికి ప్రార్థనకు వచ్చిన తర్వాత గుంట పూడింది. నేను అన్నీ తినగలుగుతున్నాను దేవుని కృప వలన, అయ్యగారి ప్రార్థన వలన. దేవునికి మహిమ కలగాలి.
మనిషి ఎంత లావున్నావు అప్పుడు?
ఇప్పుడు సన్నగా ఉండాలయ్యా,
ఎంత సన్నగా ఉన్నావు అప్పుడు?
చాలా తగ్గిపోయాను, ఇప్పుడు లావు అయిపోయాను.
మీ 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 ఊరు వాళ్ళు ఇంకా వచ్చారా ఇక్కడ? నువ్వు ఒకదాని వచ్చావా?
కొడుకు కోళ్ళు మక్కలు
చేతులు ఎత్తండి, మిమ్మల్ని ఏం వీడియో తీరు. చేతులు ఎత్త. వీళ్ళ ఊరు వాళ్ళు ఎక్కడ?
అదిగో కొడుకు
ఒక మనిషి ఎత్తుతున్నారు, ఇద్దరు, ముగ్గురు, ఎంతమంది ఉన్నారు?
మక్కళ్ళు ఉండారు.
వీళ్ళ ఊరు, వీళ్ళ ఊరు
మా ఊరు కొడుకు కోళ్ళయ్యా, అది వాళ్ళు చేతులు ఎత్తే శ్యామల వాళ్ళు ఊరోళ్ళు వచ్చారు.
ఏరి కొడుకు కోళ్ళు ఏరి వాళ్ళు వచ్చారు, శ్యామల వాళ్ళు కూడా వచ్చారు.
అక్కోళ్ళు
హల్లెలూయా. ఈ తల్లి వచ్చినప్పుడు మాట లేదు, మాట లేదండి.
అవునయ్యా.
ఈ తల్లి వచ్చినప్పుడు మాట లేదు. మనిషి సన్నగా. అప్పటికి భోజనం ఉందా? తింటావా?
లేదయ్యా, తినలేకపోయాను.
అప్పుడు ఎంత, ఎప్పటి నుంచి తినలేదు అప్పుడు?
అంత అసలు ఆపరేషన్ చేసిన కానీ తినలేదు,
అంటే ఒక నెల, 2 రోజుల, ఒక రోజు అట్లా
2-3 నెలల దాకా సరిగ్గా తినలేదు.
సన్నగా అయిపోయారు, చాలా బలహీనంగా వచ్చారు. నాలుకలా తీస్తే లోపల ఎంత గుంట కనపడుతుంది.
అవునయ్యా,
మరి రెండోసారి వచ్చినప్పుడు నేనే గుర్తుపట్టలేదు, అంత మంచిగా అయిపోయారు. చప్పట్లు కొడదాం గట్టిగా, ఆమేన్. ఈమె వలన ఇంకా వీళ్ళ ఊరు వాళ్ళు వచ్చారు, వీళ్ళ చర్చికి వెళ్ళే వాళ్ళు కూడా వచ్చారు. అందరూ బాగుపడిపోతున్నారు కదా.
బాగుపడ్డారయ్యా.
90 ఆమె సుశీలమ్మకి ఎన్ని వయసు? వయసు ఎంత సుశీలమ్మ? బ్లడ్
70 సంవత్సరాలయ్యా.
70 సంవత్సరాలు ఆవిడకి ఓవర్ బ్లీడింగ్ అయిద్దా? ఆమె నాకు ఈమె చెప్తే ఫోన్ చేశారు. చేస్తే నేను ఫోన్లో ఏసునామములో ఆమె ఇప్పుడే ఓవర్ బ్లీడింగ్ ఆగిపోంటే ఆగిపోయింది ఆవిడకి. చప్పట్లు కొట్టాను గట్టిగా, ఆమె. పట్టుకోండి అమ్మా, జాగ్రత్త పట్టుకో. ఆమె thank you లో. హలో పట్టుకో, ఆమె లేపు, ఆమె. చప్పట్లు కొడతాం గట్టిగా.
స్తోత్రం నీకు స్తోత్రం, స్తుతి పాత్రుడా నీకు స్తోత్రం, స్తోత్రం నీకు స్తోత్రం, స్తుతి పాత్రుడా నీకు స్తోత్రం,
అమ్మా నన్ను చూడు అమ్మా.
మీ ఊరోళ్ళు ఎంతమంది బాగుపడ్డారో చెప్పు, ఒక పేరు చెప్పు.
బాగుపడ్డారు. మేరకు కాలు నొప్పి తగ్గిందయ్యా.
మేరత్త కాళ్ళు నొప్పి తగ్గింది.
కృష్ణవేణికి కూడా బాగుంది ఆరోగ్యంగా.
కృష్ణవేణి. ఇంకా
నరసింహన్నాయుడు అయ్యా ఎలా వస్తామన్నారు, మరి వచ్చారు లేదు. తగ్గింది ఆయనకు కూడా. అన్నయ్యకి క్యాన్సర్ అయ్యా, క్యాన్సర్
ఏమైంది ఆయనకి? క్యాన్సరేనా? ఇంకా
వచ్చారయ్యమ్మ. తోడు వాళ్ళందరూ అందరూ బాగానే ఉంది.
ఒక ఆవిడ చెప్తుంది, కృష్ణవేణి ఆవిడ, వాళ్ళు మా చుట్టాలు నువ్వంటే కొంచెం దూరం వాళ్ళు మంది కదా, ఎన్ని టాబ్లెట్లు మింగారు.
కృష్ణవేణయ్య, కృష్ణవేణయ్యా.
హల్లెలూయా, దేవునికి మహిమ.
హల్లెలూయా, స్తోత్రం.
ఇంకా ఈ తల్లి కంగారు పడుతుంది. ఇంకా ఉన్నారు వాళ్ళు, ఫోన్లోనే వాళ్ళు స్వస్థత పొందిన వాళ్ళు ఉన్నారు. చప్పట్లు కొట్టండి గట్టిగా, ఆమేన్, హల్లెలూయా. చప్పట్లు కొట్టండి గట్టిగా. యేసు రక్తమే జయం.
అన్నమ్మ. శ్యామ్.